Okay madam.
Madam, ఒక్క నిమిషం.
ఈ యొక్క మీరు ఏదైతే రోజు నిరాహార దీక్షలు చేస్తున్నారో 18 రోజుల నుంచి ఎండాకాలం కూడా ఇది, దయచేసి దీక్షలు విరమించండి. ఈ దీక్ష కానీ ఇది ఓట్ల కోసం చేసిండ్రు, ఇదేదో అది జరుగుతుంది అనేటటువంటి దుష్ప్రచారం అయితే తప్ప దీనివల్ల మనకు మేలు జరిగేటటువంటి కంటే నష్టం జరిగేది ఎక్కువవుతుంది. కాబట్టి ఈ విషయం పైన ఎలక్షన్లు అయిపోయిన వెంబడే వాళ్ళ కంపెనీ వాళ్ళతో అందరితో కూడా మాట్లాడి పిలిపిస్తాం ఇక్కడికి. వాళ్ళు వచ్చి కలిసిపోయిన ఆ రోజు నేను వచ్చిపోయినా కదా, వచ్చిపోయినాక మేము కలుస్తాము ఒకసారి అని చెప్పి అడిగినారు. కలుస్తామంటే కలవండి అన్న, హైదరాబాద్కి వస్తుంది, హైదరాబాద్లో కలవా, మామూలుగానే కలుస్తా అన్న. అయితే రోజు మామూలుగారికి వచ్చింది ఇంటి దగ్గరికి, మామూలుగారికి ఇంటి దగ్గరికి వచ్చి చెప్పిన అన్న, మీ ఫ్యాక్టరీ వల్ల మా రైతులకు ఎలాంటి నష్టం జరుగుతున్నా నాకు మా రైతులు ముఖ్యం, మీ ఫ్యాక్టరీ కాదు. మీ ఫ్యాక్టరీ మీ అభివృద్ధి కోసం. మీరు ఎంప్లాయ్మెంట్ అంటున్నారు, ఎంప్లాయ్మెంట్ ఎప్పుడూ వీళ్ళకి నష్టం జరగకుండా ఎంప్లాయ్మెంట్ వస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ విషయాలన్నింటిపైన కూడా వాళ్ళకి చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలన్నీ కూడా మీరు తీర్చినప్పుడు మీరు భరోసా ఇస్తే వాళ్ళ తరఫున నేను కూడా నిలబడతామా, మీకు అటువంటి వచ్చి మనం పోయి తాళం వేద్దాంలే అని చెప్తా. కాబట్టి వాళ్ళ ముందరనే చర్చ జరగాలి, వాళ్ళ ముందరనే ఏది జరిగింది, ఎట్లా జరిగింది, ఎట్లా అనే విషయము అందరి ముందరనే బాహాటంగానే దీని మీద జరగాలని చెప్పి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. కాబట్టి తప్పకుండా మనం ఎన్నికలు అయిన తర్వాత వారం రోజులకో 10 రోజులకో ఒకసారి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనం ఒక అధికారం చేతిలోకి వస్తే వాళ్ళు మన కాడికి వస్తారు, మన కాడికి వస్తారు, పిలిపిస్తే వస్తారు, మాట్లాడతారు. కాబట్టి మనం ఈ ఎలక్షన్లు పార్లమెంటు ఎలక్షన్లు అయిపోయి మోదీ గారి ప్రభుత్వం ఏర్పాటు కాగానే మనం ఇక్కడ ఖచ్చితంగా అందరినీ కూర్చోబెడదాం, మాట్లాడదాం. నా రైతులకు ఎప్పుడు కూడా నేను అండగా ఉంటానని మరోసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను.